Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మినిమం థౌజండ్ లైక్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరి సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో ధరలు అయితే తెలుసుకుందాం. ఇక్కడ మంచి బిగ్ సైజులో ఉన్న సేద్యపు ఎద్దులు ఉన్నాయి. ముందు వీటి రేట్ ఏందో చూద్దాం. మరి ఏం రేట్ ఇవి
లక్ష ముప్పై ఐదు.
friends? One lakh thirty thousand చెప్తున్నారు, ఒక లక్ష ముప్పై వేలు. ఏ ఊరు మనది? వీరాపురం, గద్వాల్ మండల, గద్వాల్ మండల్, వీరాపురం, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిరు? లక్ష ఇరవై వేలు అయితే అడుగుతున్నారంట, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. మీరు ఎంత అంటారు మరి?
లక్ష ఇరవై ఐదు కాడికి పట్టుకో అంటే
లక్ష లక్ష ఇరవై ఐదు పట్టుకో అంటున్నారు లాస్ట్ ఫైనల్.
ఆడికైనా
బాగోతా పని?
పని బాబు.
రైతా వ్యాపారమా? రైతు. ఏం పేరు మీ పేరు? రామకృష్ణ అనట రైతు పేరు. ఎవరికైనా అవసరం అయితే పని కట్టి చూపిస్తారా? పని కట్టి చూపిస్తారట. అవసరం అయితే వీళ్ళ ఊరికి వెళ్ళి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు, సేల్గిన కాకుంటే. నెంబర్ చెప్పండి ఒకసారి మీది. తొమ్మిది ఐదు ఏడు మూడు ఎనిమిది ఐదు ఆరు ఏడు ఏడు ఆరు. ఫ్రెండ్స్, మీకు నచ్చితే మంచి సైజులో ఉండి దిట్టంగా ఉన్న మంచి సీనియారిటీ ఉన్న సేద్య పెద్దలు. ఎన్నేళ్ళ షేర్ వేసి వీటికి?
మొన్న వేసిన ఈ వానకాలం.
ఈ వానకాలంలోనే వేసింది షేరు. ఫ్రెండ్స్, ఇక్కడ మంచి దిట్టమైన కోడలు ఉన్నాయి. ఎన్ని పళ్ళ కోడలు ఏందనేది చూద్దాం మరి. ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
అనా అన్నిటికి వచ్చినామనా
ఎన్ని పళ్ళు? అన్ని పళ్ళు అయినా. ఏ ఊరు మనది?
పూడూరే రావాలి.
పూడూరు ఎర్రవల్లి, జోగులాంబ గద్వాల జిల్లా నుంచి వచ్చిండ్రు. ఎంత రేటు వీటికి?
ఒకటి యాభై.
వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష యాభై వేలు.
రెండు దిక్కులు పోతాయి, ఎక్కడైనా కట్టుకోమను. అన్నీ చిన్న పిల్లలు కూడా పంపించమను,
రో గట్టిగా మాట్లాడు.
చిన్న పిల్లలు కూడా పంపించమను అంటున్నా.
చిన్నపిల్లలు అయినా వరుస అవి పొడవడం తనడం ఏం లేదు.
పొడిచేలే తండేలే.
అడిగిరు ఎవరన్నా మరి?
ముప్పై వరకు అడిగినారనా?
ఒకటి ముప్పై వరకు అడుగుతున్నారట. మరి మీరు ఎంత ఉన్నారు ఫైనల్గా?
నలభై అటు
ఒకటి నలభై అయితే ఇస్తారు లాస్ట్ ఫైనల్. ఏం పేరు నీ పేరు?
రాఘవేంద్ర.
రాఘవేంద్ర. నెంబర్ చెప్పు సార్ నీది. సైజ్ ఏముంటాయి?
సైజు తెలియదు నాకు నాకు.
సైజ్ తెలియదు. నెంబర్ చెప్పు సార్.
ఆరు మూడు
ఆరు మూడు
సున్నా డబల్ రెండు
సున్నా డబల్ రెండు ఆరు రెండు మూడు ఒకటి ఎనిమిది.
ఆరు రెండు మూడు ఒకటి ఎనిమిది
జర జరిపేదాం. ఎంత అడి చెప్పు లాస్ట్.
ఒకటి నలభైకి అయితే ఇస్తా.
మళ్ళీ నెంబర్ చెప్పు సార్.
ఆరు మూడు
ఆరు మూడు సున్నా డబల్ రెండు ఆరు రెండు మూడు ఒకటి ఎనిమిది.
ఆరు రెండు మూడు ఒకటి ఎనిమిది.
ఫ్రెండ్స్, ఎవరికైనా మరి సేల్ కాకుంటే పని కట్టి చూపిస్తారట. చిన్నపిల్లలను కూడా ఓడవడం తనడం ఏం లేదంట. నచ్చితే పూడూరు ఎర్రవల్లి జోగులాంబ గద్వాల్ జిల్లాను వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు సేల్ కాకుంటే. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మంచి సేద్య పెద్దలు ఉన్నాయి. ఇటు రేట్ ఏందో చూద్దాం. సుందర్ రెడ్డి చాలా రోజులు కనిపించక ఎందుకో ముసలిగా అయితే నీ నీ ఎద్దులు బాగున్నాయా లేదా అని చూస్తారు.
ముసలిగా నా ముఖం చూస్తారా ఇప్పుడు? చూడరు జరంగా. మంచిది కాదు ముసలిగా ఇది. మనిషి ఎట్టేటోడు, మంచి ఎట్టేటోడు.
ఎంత రేట్ ఇవి?
లక్ష పది చెప్పిన.
ఫ్రెండ్స్, ఒక లక్ష పదివేలు చెప్తున్నారు. One lakh ten thousand. Guarantee పని ఇట్లా
గ్యారంటీ, అంత గ్యారంటీ.
పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. మనదేవురు తాటిపాముల, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా. సుందర్ రెడ్డి. నెంబర్ చెప్పు. Nine zero one zero seven nine four nine zero four. Friends, మరి సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు సుందర్ రెడ్డి.
మెల్ల మెల్ల మెల్లగా.
బ్రదర్, ఎన్ని పాల కోడలు ఇవి? నాలుగు నాలుగు. ఏ ఊరు మనది? కర్నూలు అవతల ఏ ఊరు? సంగాల, సి బెలగాల్ మండల, సి బెలగాల్ మండల్, కర్నూలు జిల్లానా? ఎట్లా రేటు వీటికి? ఏం రేటు అంటే? ఒకటి పదహైదు చెప్తున్నారు. One lakh fifteen thousand. అడిగిరే మళ్ళీ ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? ఒకటి లోపల చెప్పమంటున్నారా? మళ్ళీ మీరు ఎంతలో ఉన్నారు అయితే? ఒకటి పైన ఎంత వచ్చినా ఇడుస్తావు. ఏం పేరు నీ పేరు? సూర్యబాబు. నెంబర్ చెప్పు ఒకసారి, ఫోన్ నెంబర్.
ఫోన్ నెంబర్ తొంభై మూడు ఎనభై ఒకటి యాభై ఎనిమిది ముప్పై ఐదు యాభై ఏడు.
తొంభై మూడు ఎనభై ఒకటి యాభై ఎనిమిది ముప్పై ఐదు యాభై ఏడు. ఫ్రెండ్స్, మరి రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలట, పని గ్యారంటీ అట. సేల్ కాకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు.
ఇక్కడ కూడా ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం. నీవెంత రేటు ఇవి? ఎట్లా రేటు ఇవి వీటికి? నీవే నీవే కదా ఇవి. ఎంత రేటు? ఒకటి ఇరవై, వన్ లాక్ ఇరవై ఐదా ఇరవై వన్ లాక్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు. మనదేవును మక్తలేనా? ఎవరు భీమానా? ఈ జత ఎన్ని జతలు తెచ్చిండ్రు? ఈ ఒకటి ఇరవై అంట. ఆ జతకు ఎంత? ఒకటి ముప్పై. రెండు జతలు తెచ్చిండ్రు, వ్యాపారం చేస్తుంటారు. నెంబర్ ఉందా? ఇక్కడ
Last one six
nine eight four eight nine seven eight four zero one one six
six one
four six one. Friends, ఈడ కూడా కోడలు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. ఏం రేటు ఉంటాయి కోడలకు? వన్ ట్వంటీ ఫైవ్ చెప్తున్నారు, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఎన్ని పళ్ళ కోడలు ఉంటాయి?
రెండు ఇది నాలుగు, ఇది రెండు ఇది నాలుగు.
ఈ లెఫ్ట్ సైడ్ ఏమో రెండు పళ్ళు అంట, రైట్ సైడ్ ఏమో నాలుగు పళ్ళ కోడలు అంట. ఏ ఊరు మనది?
పెద్ద
పెద్ద కడుమూర్, నర్వ మండల, నర్వ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? హనుమంత్ రెడ్డి. బాగోతా పని? అడిగిరు ఎవరన్నా మళ్ళా? మస్తు అడిగిపోయినారు అంటే ఎట్లా అడిగిపోయారు?
ఒకటి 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 పది కడుగుతున్నాను.
ఒకటి పది అడుగుతున్నారు. మరి నీవెంత ఇద్దాం అనుకుంటే? ఒకటి ఇరవై ఐదు అయితే ఇస్తావు ఫైనల్. బాగోతాయి పని అయితే.
ఒకటి ఇరవై ఐదు చెప్పినాము, వస్తే చూసి కూడా. ఒకటి ఇరవై ఐదు చెప్పినాము, వస్తే చూసి కూడా ఇస్తామంటే ఇరవైకి ఇస్తా లాస్ట్.
ఎంత ఇస్తావు లాస్ట్? ఒకటి ఇరవై అయితే ఇస్తావు. ఒకటి పది వరకు అడిగిపోతున్నారు. ఇది రెండు పళ్ళ కోడేనంట, అది నాలుగు పళ్ళ కోడేనంట.
గడియం పుల్లు నువ్వు గిరికా వేసుకోకబండి గిరికా
గిరక బండి వేసినా పోతాయి.
ఏదైనా వేసుకోకబండి.
సింగిల్ సింగిల్ అయినా ఇస్తావా? సింగిల్ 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 ఇయ్యవు, జోడీ అయితేనే ఇస్తావు.
సింగల్ సింగల్ ఏం జతనే చిన్న ఇట్లా జతనే జతనే పోవాలి.
హనుమంత్ రెడ్డి అంట ఫ్రెండ్స్ ఈయన పేరు. అవసరం అయితే నీవు హనుమంత్ రెడ్డి అంటే
నా ఆటో బండి రైతు.
ఈయన ఆటో అయినా నువ్వు రైతు. రైతు పేరు అనిల్, ఈయననేనంట రైతు. ఎవరికైనా అవసరం అయితే ఈయననే అనిల్ని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పండి ఒకసారి. Nine three nine eight two nine six one seven five. Friends, ఎవరికైనా అవసరం అయితే జోడీ అయితేనే ఇస్తారంట. ఇది రెండు పళ్ళలో ఉందంట, అది నాలుగు పళ్ళలో ఉందంట. నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఈయన ఎద్దును అమ్ముకున్నట్టున్నాడు, పైసలు వేయించుకుంటున్నాడు. అమ్మినా నీదే? ఎంత? ఎన్ని పళ్ళ కోడే ఇది? నాలుగు పళ్ళ కోడే. ఏం రేటు ఉంది ఇది?
అరవై ఎనిమిది. యా ఊరు? షేక్పల్లి మండల్, శ్రీరంగపుర, ఇటిక్యాల, ఇటిక్యాల మండల, ఇరి ఇటిక్యాల మండల్ కదా, ఎర్రవల్లి కూడా అయిందే మండలం. ఇటిక్యాల మండల్, షేక్పల్లి, జోగులాంబ గద్వాల జిల్లా, నాలుగు పళ్ళ కూడా. ఏ సైడ్ పోతుంది? రైట్ సైడ్ పోతుందట. అడిగిరా ఎవరన్నా? ఎట్లా అడిగిపోతున్నారు? యాభై ఐదు వేలకు అడిగిపోయినరు. ఫైనల్ ఎంత మరి? అరవై ఐదు ఇస్తావు. ఏం పేరు నీ పేరు? బీసిరెడ్డి. నెంబర్ చెప్పండి మీది. రాదా నెంబర్ అయితే చెప్పనీకి రాదట ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ ఇలా number nine double five three one double six zero two zero. నాలుగు పళ్ళ కోడే, రైట్ సైడ్ పోతుందట. ఫైనల్గా అయితే అరవై వేలు అయితే ఇస్తారట. బాగోతా? పొడుచుకంగా ఇట్లుందా? పొడుచుకంత అనుక ఏం లేదు. ఒకవేళ నచ్చితే సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ ఇక్కడ కోడలు ఉన్నాయి, వీటి ధర ఏందో చూద్దాం మరి. ఎన్ని పాల కోడలు ఇవి? రెండు నాలుగు నాలుగు. ఏ ఊరు మనది?
చెంచాడు
జమ్మిచేడు, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎంత రేటు ఉంటాయి ఇవి? తొంభై రెండు వేలు చెప్తున్నారు, నైంటీ టూ థౌజండ్. షేర్ వేసిండ్రా దీనికి? ఏం పేరు నీ పేరు? రామకృష్ణ. బాగోతా పని? అడిగిరు ఎవరైనా మళ్ళా?
డెబ్బై వరకు,
డెబ్బై వేల వరకు అడిగిపోతున్నారట. నీవెంతలో ఉన్నావు మరి?
తొంభైకి రెండు తక్కువ.
ఎనభై ఎనిమిది వేలు అయితే ఫైనల్ ఇస్తావు. పని మాత్రం ఫుల్ గ్యారంటీ. నెంబర్ చెప్పు సార్ నేను.
Seven nine
Seven nine eight one five eight three eight
double five.
double five. Friends మరి సేల్ కాకుంటే జమ్మిచేడు, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏ ఊరు మనది?
చెప్పట్లే మరి.
తప్పేట్ల మొత్సు, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి?
ఒకటి రెండు పంటలు ఉంది, నాలుగు పంటలు ఉంది.
ఇది లెఫ్ట్ది రెండు పళ్ళు అట, రైట్ సైడ్ ఏమో నాలుగు పళ్ళ కూడా అన్నట ఫ్రెండ్స్. మరి ఎంత రేటు?
రేటు లక్ష పదహైదు పదహైదు
లక్ష వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష పదహైదు వేలు. అడిగిపోయారు ఎవరన్నా?
అడుగుతున్నారు. ఒక్కొక్కదాన్ని అడుగుతున్నారు.
ఒక్కదాన్ని అడుగుతున్నారా? దీనే ఎంత అడిగిరే?
నలభైకి అడుగుతున్నారు, దాన్ని నలభై ఐదుకి అడుగుతున్నారు. దీన్ని నలభైకి అడుగుతున్నారు, దాన్ని నలభైకి నలభై ఐదుకి
ఇది నలభై అడుగుతున్నారు, అది నలభై ఐదు అడుగుతున్నారు. నువ్వెంత నువ్వు ఫైనల్ రెండింటికి?
అడుగుతున్నారు. లక్ష పది వస్తే ఇస్తామని.
లక్ష పది అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
తెగవుడు
లచ్చగౌడు. బాగోతా పని ఇట్లా?
బాబోతుంది
నెంబర్ చెప్పు ఒకసారి.
మరి ఎనిమిది ఒకటి ఎనిమిది ఒకటి సున్నా ఆరు మూడు ఐదు నాలుగు ఆరు.
ఎనిమిది ఒకటి సున్నా ఆరు మూడు ఐదు నాలుగు ఆరు ఒకటి రెండా. ఫ్రెండ్స్, మరి సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు ఇతన్ని. తప్పెట్ల మొరుసు, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా, లచ్చగౌడివి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.